Nellore జిల్లా కావలి రూరల్ మండలంలోని రుద్రకోట హరిజనవాడలో నాగరాజు అనే రైల్వే ఉద్యోగి తన నివాసంలోనే దారుణ హత్యకు గురయ్యాడు. స్థానికుల సమాచారంతో సీఐ రాజేశ్వరరావు ఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించారు. క్లూస్ టీమ్, డాగ్ స్క్వాడ్ సాయంతో ఆధారాలు సేకరించారు. మృతుడికి భార్య, ముగ్గురు పిల్లలు ఉన్నారు. కొంతకాలంగా భార్య ప్రకాశం జిల్లా చిన్నగంజాంలోని తల్లిదండ్రుల వద్ద ఉంటుందని, నాగరాజు డ్యూటీ చేసుకుంటూ ఒంటరిగా జీవిస్తున్నాడని స్థానికులు చెప్తున్నారు. నేటి ఉదయం నాగరాజు ఇంటి వద్దకు ముగ్గు వేయడానికి వచ్చిన తన పినతల్లి తలుపు తీసి చూడగా నాగరాజు విగతజీవిగా పడి ఉండటాన్ని గమనించి ఇరుగు పొరుగు వారికి తెలియజేసింది. సమాచారం అందుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఈ ఘటనతో గ్రామస్తులంతా భయభ్రాంతులకు గురయ్యారు.
ఆర్ఏ నాగరాజు అనే వ్యక్తి చనిపోయి ఉన్నారని చెప్పి మార్నింగ్ 8:30 ఆ టైంలో మాకు ఇన్ఫర్మేషన్ అవ్వడం జరిగింది. ఇమ్మీడియట్లీ మా టీం అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళి విచారించగా ఆర్ఏ నాగరాజుకి సుమారు 20 సంవత్సరాల క్రితం పెళ్ళయింది. మాధవి అనే అమ్మాయితో మ్యారేజ్ అయినట్టు. తర్వాత భర్తకి భార్యకి మధ్య గొడవలు వచ్చి తన ముగ్గురు కొడుకుల్ని తీసుకొని మాధవి వెళ్ళి చినగంజంలో ఉంటున్నట్లు, తను ఒక్కడే గత 12 సంవత్సరాల నుంచి ఉంటూ రైల్వే ఉద్యోగం చేసుకుంటూ తన భోజనం చేసుకొని వండుకొని తింటూ ఉంటున్నాడు. ఇల్లు అన్నీ క్లీన్ చేయడానికి వాళ్ళ ఇంటి ముందు ఉన్నటువంటి వాళ్ళ బాబాయ్ మల్లికార్జున భార్య అయిన శేషమ్మ రోజు పొద్దున పూట వచ్చి ఇల్లు ఊడ్చి చేస్తూ వెళ్తున్నది. రోజు మాదిరిలాగే ఇవాళ కూడా 7:30 టైంలో ఆ శేషమ్మ వచ్చి ఇల్లు ఊడుస్తూ ఉంది. చూస్తే అప్పటికి హాల్లో మంచం మీద చనిపోయినాడు రక్తగాయాలతో. ఇమీడియట్లీ వాళ్ళు వాళ్ళ నాన్నగారైన చిన్నకొండకి ఇన్ఫార్మ్ చేయడం, వాళ్ళు వచ్చి చూసుకొని దాని మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీని మీద కూడా అన్ని రకాలుగా అన్ని కోణాల్లో కూడా విచారణ చేయడం జరిగేది. ఈ ఎవరైతే చనిపోయినటువంటి నాగరాజుకి వేరే ఇల్లీగల్ యాక్టివిటీస్ కానీ వేరే గొడవలు కానీ ఏమీ లేవు. గత కొన్ని రోజులుగా కొంతకాలంగా వాళ్ళ కొడుకులతో తండ్రికి వివాదం ఉన్నది. ఆ ఇల్లు ఏదైతే ఉందో ఆ ఇల్లు తన భార్యకి చెందినట్లుగా, ఆ ఇల్లు నాగరాజు తనకు కావాలని రిజిస్ట్రేషన్ చేయించుకుంటా అని చెప్పి అడుగుతున్నట్లుగా అప్పులు తీసుకుంటానికి, వీళ్ళేమో లేదు మా ఇల్లు మాకే కావాలని జరుగుతున్నట్టుగా ప్రాథమిక సమాచారం మాకు దర్యాప్తు తెలిసింది. ఎక్కువగా కూడా మాకు ఈ యాంగిల్లోనే నాగరాజు హత్యగా దారితీస్తూ ఉండొచ్చు అనే అవకాశం ఉంది. ఇంకా వేరే యాంగిల్లో కూడా చూస్తున్నాము, అన్ని కోణాల్లో కూడా దర్యాప్తు చేస్తున్నాము. మెయిన్ నాగరాజు యొక్క చనిపోవడానికి కారణం కూడా ఈ ఆస్తి వివాదాలు, కుటుంబ సభ్యులు అనేది మాకు ప్రాథమిక దర్యాప్తులో తెలిసింది.
సార్ అది హత్యనా సార్?
కాబట్టి విషయాన్ని మీడియాకి తెలియపరచు.
అది హత్య సార్ అది.
హత్య కేసుగా నమోదు చేయబడడం, బ్లడ్ ఇంజరీస్ ఉన్నాయి కాబట్టి హత్య కేసుగా నమోదు చేశాం.
Okay, thank you.
ఫర్దర్గా మళ్ళీ దర్యాప్తులో కూలంకషంగా మీకు చెప్తారు.
సార్ ఇప్పుడు ఇంతవరకు వివరాలు ఏమైనా లభించలేదు సార్, ఎవరు చేస్తుంటారు అనేది కానీ?
వాళ్ళ కుటుంబ సభ్యులే వల్ల జరిగి ఉండొచ్చు అనేది ప్రాథమిక సమాచారంలో మాకు తెలిసింది. ఫర్దర్గా మళ్ళీ ఇన్వెస్టిగేషన్లో మళ్ళీ మీకు అనిపిస్తుంది. అదే కాకుండా అన్ని కోణాల్లో కూడా చూస్తున్నాము. అతి త్వరలోనే మా నిందితులను అరెస్ట్ చేసి మీడియా ముందు.